ఒకప్పుడు తెలుగు, తమిళం, హిందీ, కన్నడ, బెంగాలీ, మలయాళం, మరాఠీ సినిమాల్లో నటించి అగ్ర హీరోయిన్గా పేరు దక్కించుకుంది సీనియర్ హీరోయిన్ jayaprada. చిన్న వయసులోనే సినీ పరిశ్రమకు ఎంట్రీ ఇచ్చి తొలిసారిగా భూమి కోసం చిత్రంలో అవకాశం కొట్టేసింది. ఆ తర్వాత అమితాబ్ బచ్చన్, రాజేష్ ఖన్నా, కమల్ హాసన్ వంటి అగ్ర హీరోల సరసన నటించి ప్రేక్షకుల మెప్పు పొందింది. షరాబీ, తోహ్ఫా, సాగర సంగమం, సంజోగ్ వంటి సినిమాలు jayapradaకు మంచి పేరు తెచ్చిపెట్టాయి. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు రాంపూర్ నుంచి పార్లమెంట్ సభ్యురాలిగా కూడా బాధ్యతలు నిర్వహించింది. ఆంధ్రప్రదేశ్లోని రాజమండ్రిలో జన్మించిన ఈ నటి నిర్మాత శ్రీకాంత్ సహతాను వివాహం చేసుకుంది. అయితే శ్రీకాంత్ ఈ నటిని పెళ్లి చేసుకోకముందే ఆల్రెడీ ఓ మహిళతో వివాహమైంది. ముగ్గురు పిల్లలు కూడా ఉన్నారట. కానీ jayaprada అప్పటికే నిర్మాతతో పీకల్లోతు ప్రేమలో ఉందట. శ్రీకాంత్కు పెళ్ళైందని తెలిసినా ఏం సందేహించకుండా అతన్ని పెళ్లి చేసుకుందట. కానీ నిర్మాత శ్రీకాంత్ మొదటి భార్యకు ఇప్పటికీ డివోర్స్ ఇవ్వలేదని jayaprada ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చినట్లు సోషల్ మీడియాలో నెటిజన్లు చర్చించుకుంటున్నారు. ఈ వార్త విన్న పలువురు జనాలు ఓ స్టార్ హీరోయిన్ ముగ్గురు పిల్లలున్న తండ్రిని వివాహం చేసుకుందంటే అర్థం చేసుకోవచ్చు.